Everyone, welcome to my channel Bhavani Teacher. మన సబ్స్క్రైబర్స్ ఒకరు అంటే వన్ మంత్ బిఫోర్ అడిగారండి, ఉలవచారు చెయ్యండి మేడం అని చెప్పేసి. అయితే అప్పటి నుంచి నాకు వీలవ్వలేదు. అయితే రేపు మార్నింగ్ చేద్దామని ఈరోజు నైటు ఉలవలు బాగా కడిగి నానబెట్టుకోవడానికి సిద్ధపడుతున్నాను. ఉలవలు అంటే ఇలా ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇవి ఉలవలు, వీటిని హార్స్ గ్రామ్ అంటారు. ఎందుకంటే మరి వాటికి ఎందుకు ఆ పేరు వచ్చిందో తెలియదు కానీ హార్స్ గ్రామ్ అంటారు. చూడండి, వీటిలో నల్లవి కూడా ఉంటాయట. నల్ల ఉలవలు అయితే నాకు దొరకలేదు, అందుకని నేను ఈ ఉలవలే తీసుకొచ్చాను. ఇదివరకు మా నానమ్మగారు వాళ్ళ టైంలో ఏమయ్యేదంటే, మాకు ఎద్దులు ఆవులు ఉండేవి అప్పట్లో. వాటికి ఉడకబెట్టేసి నైటు ఏంటంటే పొయ్యి మీద పెట్టేసి ఆ పిడకలు అవి పెట్టేసి తెల్లారే వరకు మూత పెట్టి అలా ఉంచేసేవారు. పొద్దునకి గుగ్గిళ్ళలా తయారయ్యేవన్నమాట. అప్పుడు మా నాన్నమ్మగారు ఏం చేసేవారంటే, ఆ రసాన్నేమో ఉడికించిన రసాన్నేమో చారుగా పెట్టేవారు. ఆ మిగతా ఉలవలనేమో ఎద్దులు ఆవులు ఉండేవి, వాటికి పెట్టేవారు అనమాట. దాణాలో కలిపి పెట్టేవారు. అది నాకు బాగా గుర్తుంది. అయితే ఉలవచారు మా నాన్నమ్మగారు ఒకసారి ఆ చేయడం చూడలేదు కానీ ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే నేను అవి ఈరోజు చేయడానికి సిద్ధపడుతున్నాను చూడండి. చాలా అంటే ఇంచుమించు నేను ఈ ఉలవచారు <clears throat> మా నమ్మ మా నాన్నమ్మగారి చేతి మీద తినడం ఎయిత్ క్లాస్లో ఉండగా తిన్నాను నేను. అయితే ఆవిడ కాలం చేశారు. ఇప్పుడు నేను మా నాన్నమ్మగారిని తలుచుకుంటూ ఈరోజు ఉలవచారు చేయడానికి సిద్ధపడుతున్నాను చూడండి. ఈ ఉలవచారుకి ఉలవల్ని నానబెట్టుకోవాలి మనం. వీటితో వీటిని నానబెట్టిన నానబెట్టి ఉడకబెట్టిన నీటితోనేమో చారు చేసుకుంటాము. ఈ నానబెట్టిన ఈ ఉలవలతోనేమో మనం గారెలు వేసుకోవచ్చు, వడలు వేసుకోవచ్చు. అయితే నేను మొత్తంగా వేసేస్తున్నాను, అంటే ఒకటిన్నర కప్పు ఉన్నాయి ఇవి. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు కడుక్కొని ఫుల్గా నీళ్లు పోసేసి నానబెట్టుకుందాం.
ఈ ఉలవలు అనేవి మనం నానబెట్టిన వాటర్తోనే మనం కుక్ చేసుకుంటే చాలా బెటర్ అనమాట. ఎందుకంటే దీనిలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా నీళ్ళల్లోకి దిగిపోతాయి కాబట్టి ఇదే నీటితో మనం కుక్ చేసుకోవడం బెటర్. అయితే ఈ రాజమండ్రిలోనే రెండు మూడు సార్లు, ఇంకా ఎక్కువ సార్లు మేము హోటల్లో ఉలవచారు బిర్యానీ తిన్నాము. కానీ ఇంట్లో కూడా చేసాము. కానీ అది చేసింది ఏంటంటే ప్రిపేర్ చేసి మనకి మాల్స్లో దొరికే ఉలవచారు అంటే రెడీమేడ్ ఉలవచారుతో చేసామన్నమాట. ఈరోజైతే నేను ఉలవలనే నానబెట్టి చారు చేస్తాను. అట్ the same time వీలున్నంతలో నేను బిర్యానీ కూడా చేద్దాం అనుకుంటున్నాను, ఉలవచారు బిర్యానీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఈరోజు నానబెట్టాను కదా, రేపు మార్నింగ్ ఆ ప్రాసెస్ చేద్దాం. కనీసం మినిమం టెన్ అవర్స్ అన్నా ఇవి నానాలి. నాని అలా నానితేనే దీనిలో ఉన్న రసం అంతా కూడా మనకి చక్కగా వస్తుంది అనమాట. ఓకేనా? రేపు మార్నింగ్ దీని ప్రాసెస్ చూద్దాం. రేపు ఉలవచారు తయారు చేస్తాను. ఉలవచారు పెట్టుకునే ముందు మన ఇంట్లో మేగడ ఉంటే సరి, లేకపోతే ఇలాగా పాలు సిమ్లో పెట్టుకుని పైన చక్కగా చిక్కటి మేగడ కట్టే వరకు పాలు కాచుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ ప్రాసెస్. తయారవడం కోసం పాలు పెట్టానండి. తర్వాత దీనిలో ఏంటంటే ఇక్కడ మనం రాత్రి నానబెట్టుకున్న ఈ ఉలవలు ఉన్నాయి కదా, ఈ ఉలవల్ని ఈ నీటితో సహా మనం కుక్కర్లో వేసేసుకుందాం. ఎందుకంటే మనం మంచినీళ్ళు వేసి నానబెట్టుకున్నాం కాబట్టి నానబెట్టిన నీళ్ళు వేస్ట్ చేసుకోకూడదు. అందుకని ఇలాగ వేసేసుకోవాలన్నమాట. వేసుకుని దీనిలో ఒక స్పూ కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేస్తాను. కొంచెం అంటే కొంచెం పసుపు. మనం పప్పులు ఎలాగైతే ఉడికించుకుంటాక వేసుకుంటామో అలాగే వేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని మనం హైలో రెండు రెండు మూడు విజిల్స్, మీడియంలో ఒక ఎయిట్, అంటే మొత్తం మీద ఒక పది విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఓకేనా? స్టవ్ ఆన్ చేస్తాను. ఆవిరి వస్తుంది కదా, ఈ టైంలో మనం విజిల్ పెట్టేసుకుందాం. పెట్టుకొని ఒక పది విజిల్స్ రానిచ్చి తర్వాత మనం చారు ప్రాసెస్ చూద్దాం, ఉలవ చారు ప్రాసెస్ చూద్దాం.
విజిల్స్ హైలో వచ్చినాయండి. ఇలాగా ఇప్పుడు సిమ్ చేస్తున్నాను. ఇప్పుడు మిగతా సెవెన్ విజిల్స్ సిమ్లో రావాలన్నమాట. తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాం. సిమ్లో పెట్టి మరిగించాను. స్టవ్ ఆపేసుకుని ఒక పది నిమిషాలు పావు గంట తర్వాత చిక్కటి మీగడ తోడుకుంటుంది అనమాట ఇక్కడ. దాన్ని తీసి మనం ఒక చిన్న బౌల్లో వేసి అట్టే పెట్టుకుందాం. తర్వాత చారు మనం ఉలవల చారు పెట్టుకున్న తర్వాత మనం దానిలో కలుపుకోవాలి మీగడ. తప్పనిసరిగా మరి మీగడ వేసేవారు, మరి కారణం అయితే నాకు తెలీదు. ఉలవచారు అంటే తప్పనిసరిగా మీగడ వేసి మాత్రమే తినాలి అని చెప్పేవారు అనమాట పెద్దవాళ్ళు. మా నాన్నమ్మ నాకు ఒకసారి పెట్టారని చెప్పాను కదా, అలాగే వేసి పెట్టారు. అంటే మన దగ్గర చీజ్ బయట కొనుక్కుంటే ఓకే, కానీ నా దగ్గర లేదు కాబట్టి నేను పాలే మరిగించుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఉలవలు ఉడికించాను కదా, ఆ వాటర్ని ఈ డిష్లో వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఈ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ చేసుకుందాం. విజిల్ వచ్చేసింది. ఫిల్టర్ బట్టి వేసుకుందాం.
వీటిని సారీ వీటిని మనం గుగ్గిళ్ళుగా వేసుకోవచ్చు, కాస్త పోపు వేసుకోవచ్చు. అంటే గుగ్గిళ్ళు అంటాం కదా, శనగ గుగ్గిళ్ళు అలా అంటాం కదా, ఇవి ఉలవ గుగ్గిళ్ళు వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి తినడానికి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ దీంతోనే మళ్ళీ పప్పుచారు పెట్టుకోవచ్చు. అలాగా దీన్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను తీసి పెట్టుకున్న చారు చూడండి, మీకు క్లియర్గా కనిపించడానికి. ఇది ఈ చారులోను మనం చింతపండు పులుసు, నేను చింతపండు పులుసు రెడీ చేసి పెట్టాను. ఈ చింతపండు పులుసు వేసుకుందాం. చాలా అంటే చాలా రుచిగా ఉండడమే కాదు, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఉలవచారు అనమాట. ఇలాగ
ఓకే అండి. అదే.
మనకి కావలసినంత చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. మనకి ఎంత చారు కావాలి అనే దాన్ని బట్టి చింతపండు పులుసు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, మనం చారుకి ఎలాగైతే అన్నీ వేసుకుంటామో అలాగే కొంచెం కొత్తిమీర కడిగేసి వేస్తున్నాను. తర్వాత పసుపు, కారం ఇవన్నీ వేసుకుని చక్కగా మనం దీన్ని బాగా తెల్ల మరగనివ్వాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకుందాం. పసుపు కారం వేసాను కదా, సాల్ట్ కూడా వేసుకుందాం కొద్దిగా. వేసుకుని కొంచెం బాగా మరిగించుకుందాం. ఇది చాలా అంటే చాలా ఆరోగ్యం కాబట్టి మీరు తప్పనిసరిగా చేసుకుని తిని రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వరకు రోజుల్లో ఏంటంటే పెద్దవాళ్ళు ఇది మంచిది అని చెప్తే దాన్ని ఫాలో అవడమే తప్ప ఎందుకు మంచిది, ఎలా మంచిది అని క్వశ్చన్ చేసే ప పరిస్థితి ఉండేది కాదు మేమైతే. అందుకని మా పెద్దవాళ్ళు ఉలవచారు పెట్టి మాకు తినమనిస్తే ఇంకా తినడం వరకే. అందుకని బాగుంది. దీనిలో ఖచ్చితంగా కొంచెం చిటికెడు బెల్లం అయితే వేసుకోవాలి. మరిగేటప్పుడు చిటికెడు బెల్లం వేసుకోవాలి. నేను చూడండి ఇది మాత్రం వేస్తున్నాను. ఇది పూర్తిగా మరిగిన తర్వాత మనం చక్కగా పోపు వేసుకుందాం. ఈలోపు పోపుకి అన్నీ సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న తాల్చీ పెడతాను. దానిలో ఆయిల్ వేసుకుని ఇది మరిగేలోపు మనం పోపు సిద్ధం చేసుకుందాం. ఉలవచారుకి ఆయిల్ కొంచెం తాలింపుకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకని వేసాను. మనం దీనిలో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకుందాం వన్ బై వన్. పోపు సిమ్లో పెట్టి వేయించుకోవాలి కాబట్టి నేను సిమ్లో పెట్టాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ. మనం చారులో తప్పనిసరిగా ఇంగువ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఇంగువ చూడండి ఆ మాత్రం ఇంగువ అయితే వేగనివ్వాలి, లేకపోతే పచ్చివాసన వచ్చిందంటే కొంతమందికి నచ్చదు కదా, అందుకని కొంచెం బాగా వేగనిద్దాం.
ఇష్టమైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా, సారీ ఉల్లిపాయలు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. కానీ కార్తీక మాసం కదండి, చాలామంది తినరు కాబట్టి నేను ఓన్లీ వాళ్ళకి తగినట్టు పోపేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ పోపు తీసి స్టవ్ ఆపేస్తున్నాను, అంతా వేగిపోయింది. ఈ పోపు తీసి ఈ మరుగుతున్న చారులో వేసేసుకుందాం. దీనికి ఇంపార్టెంట్గా ఏంటంటే కొంచెం సంతానం లేని వాళ్ళు తరచుగా ఈ ఉలవచారు తీసుకోవడం వల్ల సంతానం కలుగుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. అంటే నాకంటే పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళు అంటే మీరే పెద్ద కదా అని అనుకోవచ్చు, కానీ నా మా అమ్మమ్మ గారు మా నానమ్మ గారు ఆ ఏజ్ వాళ్ళు చెప్తూ ఉండేవారు అనమాట. అందుకే కూడా తరచుగా వాళ్ళు ఉలవచారు పెడుతూ ఉండేవారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఎవరైనా అవసరమైన వాళ్ళు వారానికి ఒకటి రెండు సార్లు తినడం కూడా చాలా మంచిది. ఇంకా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్తారు కాబట్టి మనకి ఆరోగ్యం అనేది ఏదైనా సరే మనం తీసుకోవడం మంచిది. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత చాలా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఒకసారి ఉప్పు చూసుకుని, అంటే ఉప్పు పులుపు కారం అవి సరిపోయినాయి లేదో చెక్ చేసుకుని మనం ఒక్క రెండు నిమిషాలు మరిగించుకుందాం. సూపర్ బాగుందండి. చిటికెడంత ఉప్పు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు బాగా మరగనివ్వాలి. ఇదైతే తప్పనిసరిగా మరగనివ్వాలన్నమాట. స్టవ్ ఆన్ చేసాను చూడండి. దీనిలో గుగ్గిళ్ళు వేయించుకుందాం. ఉలవ గుగ్గిళ్ళు తయారీ చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా అయితే చాలు దీనికి. ఫస్ట్ ఆయిల్ కాగింది కదా, కొద్దిగా ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఈ గుగ్గిళ్ళలో ఎండుమిర్చి తినేయచ్చు అనమాట, అందుకని చిన్నగా కట్ చేస్తున్నాను. తర్వాత కరివేపాకు, నెక్స్ట్ కాస్త ఉప్పు. ముందు గుగ్గిళ్ళు వేసేసుకుందాం. ఇలా ఇలా ఉడికించుకున్న ఉలవల్ని మనకు అవసరమైనన్ని తీసుకుని ఇలా వేసేసుకోవాలి. చూడండి, చారు ఇలా తెరిలింది కదా, ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు గుగ్గుల్ని కూడా వేపేసుకుందాం. మనం పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా కుక్కర్లో, అందుకని చూసుకుని ఎంత పడుతుందో దాన్ని బట్టి ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. గుగ్గిళ్ళు వేసిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి. మనకి బోన్ స్ట్రెంగ్త్ కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇవి ఎముక బలంగా ఉండటానికి చాలా బాగా పనిచేస్తాయి. ఇది ఉలవచారు రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు మనం వేసుకుని తినచ్చు. ఇప్పుడు కొంచెం చిటికెడంత సాల్ట్, కొంచెం కారం వేసుకుందాం. ఎండుమిర్చి ఎక్కువ వేసాం కదా, ఎక్కువ వేసిన గురించి మనకి కారం చూసుకుని వేసుకోవాలి. ఇంకంతే అయిపోయింది ఉలవల పోపు, లేకపోతే ఉలవ గుగ్గిళ్ళు రెడీ. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఒక టూ మినిట్స్ స్టవ్ ఆపేస్తున్నాను. టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత మనం సర్వ్ చేసుకుని తింటే టేస్టీ టేస్టీ ఉలవ గుగ్గిళ్ళు కూడా రెడీ.
ఇలాగా ఉడికిపోయిన ఉలవచారులో మనం ఆల్రెడీ మీగడ తీసి పెట్టుకున్నాం కదా, ఆ మీగడని మనం ఈ ఉలవచారులో కలిపేసుకోవాలన్నమాట. ఉలవచారులో కంపల్సరీ మీగడ కలుపుకునే తినాలి అంటారు కాబట్టి మనం కూడా అలాగే తిందాం, ఓకేనా? చాలా టేస్టీ టేస్టీ ఉలవచారు రెడీ అయింది. ఓకేనా? బాయ్.